రాష్ట్ర పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ఈరోజు ఇక్కడికి నేను రావటం జరిగింది ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ పండించిన రైతులు ఏదైతే ఇబ్బందుల్లో ఉన్నారో ఇక్కడికి వచ్చి చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది ఉల్లి పండించడానికి ఇరవై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు పెట్టుబడి అవుతుంది అని మనకైతే చెప్తున్నారు కానీ అమ్ముకున్నాలంటే మాత్రం రావటం లేదు అని చెప్తున్నాను గత సంవత్సరం నాలుగు వేల ఐదు వందల రూపాయలకు అమ్ముకోగలిగా ఈసారి డిమాండ్ లేక ఉన్ని కొనడం కూడా కరువైపోయింది దాంతో ఈ దళార్ల కార్టెన్ ఆర్ దళార్ల సిండికేట్ కూడా అమ్ముకుంటున్నారు పండించిన పంటలో పెట్టుబడిలో కనీసం స్థలం కూడా రావటం లేదు అని ఇక్కడ రైతులు వాటిన్నారు మరి రైతులకు నష్టం వస్తే నిన్న మొన్న ఇద్దరు రైతులు ఆత్మహత్య ప్రయత్నం చేయకపోతే పెట్టింది మరి రైతులకి పండించిన పంటకి కూడా పార్టీలు ఉంటాయని ఇప్పుడే అర్థమవుతుంది కూటమి సర్కార్కి చంద్రబాబు గారికి ఇది కావదు మళ్ళీ చెప్తున్నా ఇక్కడ ఉన్న రైతులు చాలా కూడా ఇదే రకంగా మాటివ్వడం జరిగింది అని ఇక్కడ రైతులు చెప్తున్నారు ఇంతవరకు కూడా బకాయిలు రైతు రైతులకి గత సంవత్సరాలలో చంద్రబాబు గారు ఇచ్చిన మాటే ఇంతవరకు నెరవేరలేదు అని చెప్తున్నారు మరి ఇప్పుడు అదే చంద్రబాబు గారు మరి ఇప్పుడు డిఫరెంట్ అమౌంట్ ప్రభుత్వం వేస్తుంది అని చెప్తున్నా కూడా మాకు నమ్మకం కుదరడం లేదు అని ఇక్కడ రైతులు చెప్పడం కూడా జరుగుతుంది మరి చంద్రబాబు గారు మున్నివైతుల విషయంలో తీసుకొని ఎన్నో పెద్ద పెద్ద మాటలు చెప్పారు మున్నిమెంటు ఎన్నో భరోసా కలిగించేటట్టు మాట్లాడారు అసలు రైతులందరూ కూడా సురక్షంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది అన్నారు రైతుల కళ్ళల్లో ఆనందం చూడటమే కూటమి ప్రభుత్వ లక్ష్యం అన్నారు ఇలా ముందు రైతులు అసలు ధర కోసం సమీక్ష ఆర్థిక శాఖ పర్మిషన్ లేదు ఎంత కావాలంటే అంత పెట్టి మేమే తీసుకుంటాం ప్రభుత్వం తీసుకుంటుంది అని చంద్రబాబు గారు అన్నారు అవసరమైతే మార్క్ కూడా తెస్తాం అలాంటి సంస్థలు కూడా తీస్తామని అన్నారు రైతులు ఏ మాత్రం చింతి చదాల్సిన అవసరం లేదు ముందుకే కాదు లేకపోతే వేరే పంటలకైనా పొగాకుకైనా చంద్రబాబు గారు చెప్పడం బయట విదేశాలలో నుంచి కూడా ఆర్డర్లు తీసుకొస్తామన్న మరి చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది ఏమైపోయింది ఇన్ని మాటలన్నీ ఏమైపోయాయి ఆర్డర్లు ఎక్కడున్నాయి డిమాండ్ ఎక్కడుంది ఈరోజు డిమాండ్ లేక ధర లేక ఈరోజు ఇక్కడ ఉన్న రైతులంతా నష్టాన్ని అమ్ముకుంటున్నారు మరి చంద్రబాబు గారు దానికి ఏం సమాధానం చెప్తారు వస్తుంది అన్నారు డైరెక్ట్ గా కొనుగోలు చేసేటట్టు చేస్తామన్నారు మరి వాళ్ళు ఎందుకు రాలేదు వాళ్ళైనా కనీసం పన్నెండు వందలకు ఎందుకు కొనటం లేదు పోనీ మీరు ఇచ్చిన పన్నెండు వందల గ్యారంటీకి మీరైనా ఇంతవరకు ఒక్క ఒక్క అకౌంట్లో అయినా డబ్బులు ఎందుకు వేయలేదు ఇక్కడ పండించిన రైతులందరూ ఆరు వందలకే అమ్ముకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుంది చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి మళ్ళీ చెప్తున్నా చాలా మంది రైతులు ఇక్కడ డిఫరెన్స్ అమౌంట్ వేస్తారు అన్న నమ్మకం లేదు చంద్రబాబు గారు ప్రత్యేకంగా మున్ని రైతుల మీద దృష్టి పెట్టి ఆ డిఫరెన్స్ అమౌంట్ పడేటట్టు చేయాలి ఎందుకంటే ఇంతవరకు కూడా ఒక్క రైతు అకౌంట్ లో కూడా ఆ పన్నెండు వందలు ఎట్లా కొన్ని ఈ రైతులు సతాయిస్తున్నారని చెప్తున్నారు ఇన్ని ఇబ్బందులు ఇక్కడ ఉన్నాయి చంద్రబాబు గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఈ రైతులందరికీ కూడా ఏదైతే అసలు పన్నెండు వందలు సరిపోదని చాలా మంది రైతులు చెప్తున్నారు కనీసం రెండు వేలు రెండు వేల ఐదు వందలు మద్దతు ధర ఉండాలి లేకపోతే ఉల్లి పండించిన రైతులకి అసలు గిట్టుబాటు కానే కాదు అని చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ సమస్యలన్నీ విన్న తర్వాత చంద్రబాబు గారిని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది అసలు మద్దతు ధరను కూడా కాల్సిన అవసరం ఉంది ఉల్లికి మద్దతు ధర కనీసం రెండు వేల నాలుగు వందల రూపాయలైనా ఉండాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది వెంటనే చంద్రబాబు గారు స్పందించి పన్నెండు వందలు ఆ రైతుల అకౌంట్ లో వచ్చేటట్టు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది మీ అబ్బాయి రాజారెడ్డి ఫస్ట్ టైం వచ్చాడు ఏంటో పొలిటికల్ ఎన్నికలు మేడం చెప్పాలి రావాలి అని చెప్తున్నారు ఉల్లి రైతుల కన్నీళ్ళు చూసేందుకు షర్మిల కర్నూలు కావడం జరిగింది మళ్ళీ బాగా మేడం ఈ రోజు ఉల్లి రైతుల బాధలు కావడం